బ్రాహ్మణులంటే బ్రాహ్మణుల మీద అపహాసం, బ్రాహ్మణుల్ని ఒక జోకర్ లాగా మాట్లాడటం, సినిమాలో పరిహసించడం, ఇవన్నీ నాకు ఆవేదన కలిగించే అంశాలు. నేను ఎప్పుడు కూడా సినిమాలో కులం పేరు ఎప్పుడు పెట్టుకోలేదు, ఎప్పుడు పెట్టలేదు, ఒక కులాన్ని పరిహాసం చేయలేదు. ఇది నా విలువ, ఇది ఇది నా నా కమిట్మెంట్ సమాజం కోసం. ఇంత గొప్ప వ్యక్తులు ఇలాంటి కులాల్ని ఎవరికి తెలుసు? బ్రాహ్మణుల్లో ఎంత గొప్పవారు ఉన్నారు. ఈ రోజున అందరినీ ప్రతి ఒక్కరూ చాలా వరకు బ్రాహ్మణుల్ని చాలా వారి మీద వ్యంగ్యాలు, వెటకారాలు, అపహాసాలు ఇవి నాకు చాలా బాధ కలిగిస్తాయి. ఒక సమాజంలో మనందరం ఉంటే ఇంకో కులాన్ని దూషించడం ఏంటి? ఇంకో కులాన్ని ఎవరో చేసిన తప్పులకి, ఎప్పుడో వేల సంవత్సరాలు చేసిన ఎవరో చేసిన తప్పులకి ప్రతి సమాజంలో అందరూ మంచి వాళ్ళు ఉంటారు. జ్ఞానాన్ని తప్పుదోవ పట్టించే వాళ్ళు ఉంటారు, జ్ఞానాన్ని స్వార్థానికి వాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళెవరో చేసిన తప్పులకి గతంలో మీ వాళ్ళందరూ తప్పులు చేశారు కాబట్టి ఈ రోజు మిమ్మల్ని శిక్ష విధిస్తామని చెప్పి అప్పుడెప్పుడు గతకాలం చేసిన వ్యక్తులు తప్పులకి ఈ రోజున కూర్చోబెట్టి బ్రాహ్మణ సమాజాన్ని అందరూ శిక్షించడం నాకు నిజంగా చాలా ఆవేదన కలిగించేది, చాలా బాధ కలిగింది. ఇది ఎక్కడో మారాలి, ఆ గౌరవం తిరిగి తేవాలి. ఎందుకంటే చాలా తక్కువలో ఎకనామికల్ గా బతికి జ్ఞానాన్ని ఒక పూట, నేను మొన్న కూడా ఎవరితో మాట్లాడుతా ఉంటే వారాలు చేసుకొని తల్లిదండ్రులు చనిపోయి సమాజాన్ని వాళ్ళు వేలు తెచ్చుకోరు, వారి కష్టం మీద వాళ్ళు పడతారు. పడి అలా ఉద్యోగాలు సంపాదించుకున్న బ్రాహ్మణులు ఎంతోమంది తెలుసు నాకు. పల్లెత్తు మాట అనరు ఎవరు. వారిని ఎవరిని ఏదైనా అన్నా కానీ వాళ్ళలో వాళ్ళు ఇబ్బంది పడి కుమిలిపోయే వాళ్ళు తప్ప కూర్చోబెట్టి పోరాటాలు చేసే వ్యక్తులు కాదు. కానీ బ్రాహ్మణుల తాలూకు పోరాటం, బ్రాహ్మణుల తాలూకు పోరాటమే కనుక లేకుండా కానీ ఉండుంటే ఈ రోజున భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఉండేది కాదు, బ్రాహ్మణులే కనుక లేకుండా ఉండి.